మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా, చెడిపోక ఏమవుతాడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాశ అంధకారములోన, అవినీతి పెనువాశ అంధకారములోన చిక్కుకొని రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇనుపరెక్కలడేగ విసిరిన పంజాకు కోడి పిల్లై కొట్ని చిక్కుకుంటున్నాడు, కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గాన్ని కందకుండా తుదుకు అస్థి పంజరమయ్యి అగుపించుతున్నాడు, అస్థ పంజరమయ్యి అగిపించుతున్నాడు. కదిల విశ్వము తన కనుసన్నలో నడువ, కదిల విశ్వము తన కనుసన్నలో నడువ, కనుబొమ్మలెగరేసి కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు. 25 పైసలగరొత్తులెలిగించి 65 కోట్ల వరములడుగుతాడు, 65 కోట్ల వరములడుగుతాడు. దేవతల పేరుతో చందాలకై దంద బతికు ముసుగు తొడిగి బలె మోజు పెడతాడు, భక్తి ముసుగు తొడిగి బలె మోజు పెడతాడు. ముక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, ముక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు. కుక్కల నక్కల దైవాలు రుచుగొలిపి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు, పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారణ్యమే జీవితము అంటాడు, జీవకారణ్యమే జీవితము అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి, తోడబుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి, కలమంటూ విరదీసే కాల కలకాలు విరదీసే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి రూపాయ సృష్టించి చుట్టూ తిరుగుతున్నడమ్మా, చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైనా ఒడిగట్టనదిగో చూడమ్మా, ఒడిగట్టనదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోట్లకు పడగెత్తి కోరలు చెలరేగే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు.